హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూడండి, ఎల్లో పూలు ఎంత బాగుంటాయో, హైవే మీద ఉంటాయి కదా, అలాంటివి అన్నమాట. ఈ మొక్కను పెంచడం చాలా ఈజీ. ఈ మొక్కకి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం. అరటిపళ్ళు బెల్లంలో ముగ్గబెట్టి వేయాలి. ఈ ఫ్లవరింగ్ అంతా అయిపోయిన తర్వాత మొక్కను ప్రూనింగ్ చేసి మళ్ళీ నేను అరటిపండ్లు పెడుతూ ఉంటాను. చూడండి అసలు ఎంత బాగున్నావో, చాలా చాలా బాగున్నవి. ఈ మొక్క తెచ్చినప్పుడు చాలా ఖుషీగా ఉంది. ఒక్క కొమ్మ ఇరిగిపోయింది మనకి గార్డెన్లో చాలా రోజుల తర్వాత. ఒక కొమ్మే ఉంది, బతుకుతుందో లేదో అనుకున్నాను. ఆ ఒక్క కొమ్మే చూడండి ఎంత ఖుషీగా ఎంత మంచిగా తయారైందో. రాదనుకున్నాను నేనైతే. కాస్ట్ కూడా తక్కువ, 30 రూపాయలు ఎంతో పెట్టి తీసుకొచ్చా ఒక కొమ్మ. 4 పువ్వులు ఉన్నాయి నేను తీసుకొచ్చినప్పుడు. ఇప్పుడు చూడండి మన గార్డెన్లోకి వచ్చాక ఎంత పెద్దదైందో. ఆ మొక్కని అలా కాపాడుతూ ఉండాలి ఫ్రెండ్స్ మనం. ఒక కొమ్మే, ఇంకా ఒక కొమ్మ సైడ్ అమ్మటి ఇరిగిపోయింది. అది పోయిందని నేను చాలా బాధపడ్డాను. రాదేమో ఇంకా ఈ మొక్క, ఇక పూలు రావేమో అనుకున్నాను. కానీ మళ్ళీ ఇలా తయారైపోయింది. మనం అంత కేర్గా పెంచాలి మొక్కల్ని, అప్పుడే అవి హెల్తీగా మంచిగా. ఆ మొక్కకి ఏమి ఇష్టమో మనకు తెలుస్తుంది పోను పోను. ఫస్ట్లో మనకి గార్డెన్ పెట్టినప్పుడు అర్థం కాదు ఏ మొక్కని ఎలా పెంచాలో. తర్వాత తర్వాత మనం ఏ మొక్కకి ఏ లిక్విడ్ ఇవ్వాలి, అది ఎలా ఉంటుంది, దానికి వాటర్ ఎక్కువ ఇవ్వాలా లేదా, అలాంటివి మనకు అర్థమైపోతుంది, చక్కగా తెలుస్తుంది. నాకు ఫస్ట్లో అయితే అర్థమయ్యే కాక మొక్కలు చాలా డ్యామేజ్ అయిపోయాయి. మళ్ళీ తర్వాత మనం మొక్క నాటేటప్పుడు ఇసుక అయితే అస్సలు వేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి మీరు.